జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో brs పార్టీకి అన్నీ ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. బహుశా పాపం ఆ పార్టీ ఏం ఏం పాపం చేసుకున్నదో ఏమో తెలియదు కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి, అంతకు ముందు నుంచి కూడా ఆ పార్టీకి అన్నీ ఎదురు దెబ్బలే, అన్నీ చేదు అనుభవాలే. ఒకటి, ఆ పార్టీ తరపున పోటీ చేస్తున్న దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీ సునీతకు ఆశించిన స్థాయిలో సింపతి రావడం లేదు, సానుభూతి కురవడం లేదు. ఇక ఎన్నికల గుర్తుల విషయానికి వస్తే, తాము ఏదైతే ప్రమాదం అని అనుకుంటోందో, brs పార్టీ అనుకుంటోందో, ఆ ప్రమాదం అనుకున్నట్టుగానే గుర్తుల రూపంలో వచ్చి పడింది. ఇద్దరు అభ్యర్థులకు కారు గుర్తుతో పోలిన రోటీ మేకర్ అండ్ అదే చపాతీ మేకర్, రోటీ మేకర్ అంటాం, అండ్ ఇంకొకటి రోడ్డు రోలర్, ఈ రెండు గుర్తులు. ఇక ఈ ఉప ఎన్నికల్లో brs పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి kcr ప్రచారం చేయకపోవడం, ఇంకా పది రోజులే ఉంది. సో ఈలోగా ఆయన హాజరవుతాడని అనుకోవడానికి అవకాశమేమీ లేదు. ఆయన ప్రచారానికి రారన్న అభిప్రాయమే బలపడుతోంది. సరే, kcr వస్తే మొత్తం ఇట్లా ఏంటి ఇప్పుడున్న సిచ్యువేషన్ అంతా మారిపోతుంది అని అనడానికి ఎవరికి ధైర్యం రాకపోవచ్చు. అంత సులభం కూడా కాదు, పరిస్థితులు మునుపటిలా లేవు. kcr వచ్చి ఒక రోడ్ షో చేయగానే కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు ఉన్న అనుకూల పరిస్థితి కాస్త అది కాంగ్రెస్ బీఆర్ఎస్కు అనుకూలంగా మారుతుంది అనుకోవడానికి లేదు. కొంత ఇంపాక్ట్ ఉండొచ్చు, ఆ పార్టీ క్యాడర్లో ఒక ఉత్సాహం నింపొచ్చు, ఓటర్లలో కూడా కొంత ఉత్తేజం కలగవచ్చు. కానీ అంతకు మించి మొత్తం ఇప్పుడున్న పరిస్థితిని, ఇప్పుడున్న బలాబలాలను మార్చి పారేస్తుంది అనుకోవడానికి లేదు, ఇన్ కేస్ kcr వచ్చి రోడ్ షో నిర్వహించినా కూడా. ఇంకొకటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, మాజీ మంత్రి harish rao తన తండ్రి మరణం కారణంగా, తన మంత్రి తన తండ్రి చనిపోయిన కారణంగా ఆయన దాదాపు పన్నెండు రోజుల పాటు ఆయన ఇంటి నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. ఆయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొనే పరిస్థితులు ఏమీ లేవు. కనుక ఇప్పుడు భారం అంతా కూడా ktr పైనే పడింది. ktr అండ్ ఆ పార్టీకి సంబంధించిన మరి కొంతమంది నాయకులు, ప్రముఖులు వీళ్ళంతా ఆ ప్రచారంలో తొలమునకలై ఉన్నారు. సరే, ఇదంతా ఒక యాంగిల్. అంటే ఇదంతా కూడా అంటే brs పార్టీకి సంబంధించిన మైనస్లు చెప్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ప్లస్ పాయింట్స్ ఒకటి బీసీ అభ్యర్థి, ప్రధానంగా naveen yadav బీసీ అభ్యర్థి, స్థానికుడు. అంటే maganti sunitha స్థానికురాలా అంటే స్థానికురాలే, కానీ తేడా ఉంది అనేది ఒక ప్రచారం ఉంది. naveen yadav కంప్లీట్గా ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తి కనుక స్థానికుడు అనేది ఒకటి తీసుకొచ్చారు క్యాంపెయిన్లో. అండ్ బీసీ సామాజిక వర్గం యాదవ్, యాదవ్ల ఓట్లు దాదాపు ముప్పై ఎనిమిది వేలకు పైగా ఉన్నాయి. సో అందులో మెజార్టీ ఓట్లు అంటే పోలయ్యే ఓట్లలో మెజార్టీ ఓట్లు పక్కాగా ఆయనకే పడతాయన్నది దాంట్లో ఎవరికి ఏ రకమైన అనుమానం లేదు, అనుమానం అక్కర్లేదు. సో మైనార్టీ ఓటర్స్, మైనార్టీలలో కూడా నవీన్ యాదవ్కు సింపతి ఉంది. రెండుసార్లు ఓడిపోయిన కారణంగా ఈసారైనా నవీన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకుందామనేది వాళ్ళకు ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో నేను చెప్పబోయే వార్త సంచలనమైన వార్త. నవీన్ యాదవ్కు ఇరవై ఐదు వేల మెజార్టీ వస్తుందన్న దానిపైన ఇప్పుడు బెట్టింగ్స్ నడుస్తున్నాయి. ఈ బెట్టింగ్స్ ఇప్పటికే నాకు తెలిసిన సమాచారం ప్రకారం కనీసం నూట యాభై నుంచి రెండు వందల కోట్లకు దాటినట్లు తెలుస్తుంది. కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్, అట్లాగే నెల్లూరు, విశాఖపట్నం ఈ ప్రాంతాలకు సంబంధించిన ఎవరైతే ఈ బెట్టింగ్లు నిర్వహించే వాళ్ళు ఉంటారో చాలామంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన బెట్టింగ్లు పెడుతున్నట్టుగా కనిపిస్తోంది. అంటే అంటే ఈ మెజార్టీ పైన పెడుతున్నారు అంతా. అంటే పక్కాగా కాంగ్రెస్ గెలుస్తుందన్న నమ్మకంతో ఈ బెట్టింగులు పెడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. బెట్టింగ్లు పెడుతున్న వాళ్ళు దేని బేస్ చేసుకుని వాళ్ళు naveen yadav గెలుస్తాడనుకుని బెట్టింగ్లు బెట్టింగ్ పెడుతున్నారు, ఇంత డబ్బు పెడుతున్నారు అనే దానికి ప్రాతిపదిక ఏంటంటే నేను చెప్పిన విషయాలు, బీసీ ఫ్యాక్టర్ కావచ్చు, అట్లాగే అవతల ఎవరైతే ఆయనకు సమీప ప్రత్యర్థులు అనుకుంటున్నామో brs అభ్యర్థి కమ్మ, అట్లాగే bjp అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి, రెడ్డి సామాజిక వర్గం, అండ్ ముస్లిం మైనార్టీ సెక్షన్స్ ఏదైతే గెలుపోటములను ప్రభావితం చేయబోతుందో ఆ సెక్షన్స్ అన్నింటిలో కూడా నవీన్ యాదవ్కు సానుభూతి కనిపిస్తూ ఉండడం, ఈ ఫ్యాక్టర్స్ కారణంగా ఈ బెట్టింగులు పెడుతున్న వాళ్ళు కూడా నవీన్ యాదవ్కు ట్వంటీ ఫైవ్ థౌజండ్కు పైగే పైన అంటే ఇరవై ఐదు వేలకు పైగా మెజార్టీ వస్తుందన్న దానిపైన పెడుతున్నారు.
So below twenty five వస్తుందన్న వాళ్ళు కూడా కొంతమంది పెడుతున్నట్టు తెలుస్తోంది. అంటే గెలుపు ఖరారైంది, మెజార్టీ మాత్రమే మీ దానిపైన మాత్రమే పోటీ ఈ బెట్టింగ్లు పందాలు నిర్వహిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. అది మేము ఇంతకుముందు చెప్పినట్టు నూట యాభై రెండు వందల కోట్లు, ఇది ఎగ్జాగరేషన్ కావచ్చు కాకపోవచ్చు. సో ఆ స్థాయిలో మాత్రం బెట్టింగ్ రాయుళ్ళకైతే ఇది పంట పండే అవకాశాలు ఉన్నాయి. సో మెజార్టీ విషయానికి వస్తే naveen yadav కు ఎంత మెజార్టీ వస్తుందని చెప్పడానికి మన దగ్గర మనం జ్యోతిష్యులం కాదు, మనకి ఎవరికి ఏమి తెలియదు. ఫలితాలు ఎట్లా ఉంటాయి ఏంటి అనేది నవంబర్ పద్నాలుగులో ఎట్లాగో తెలిసే అవకాశం ఉంది. నవంబర్ పదకొండున పోలింగ్ జరుగుతుంది, నవంబర్ పద్నాలుగున ఫలితం వచ్చేస్తుంది. కానీ ఈలోగా ఈ వారం పది రోజుల్లో ఈ బెట్టింగ్లు మరింత ఉధృతమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే మెజార్టీకి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిందేమో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఓట్ల మెజార్టీతో ఆధిక్యంతో naveen yadav గెలుస్తాడన్న దానిపైన బెట్టింగ్లు ఎక్కువగా జరుగుతున్నాయి, పెడుతున్నారు. ఈ పెడుతున్న వాళ్ళంతా ఎవరంటే brs పార్టీ దిగ్భ్రాంతికర దిగ్భ్రా అది ఆశ్చర్యపోయే ఇష్యూ, అది ఆశ్చర్యపోయే సన్నివేశం ఏంటంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే పెడుతున్నారు. ఇది ఒక కీలకమైన పాయింట్. ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాంటెస్ట్ brs తరఫున పోటీ చేస్తున్నారో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఈ బెట్టింగ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ గెలుస్తుందని. అంటే ఇక్కడ తమ సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి గెలుస్తారా లేదా అనేది ఒక యాంగిల్. కానీ పక్కాగా వాళ్ళందరూ అంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన బెట్టింగ్లు పెడుతున్న వాళ్ళు ఎక్కువగా ఈ ఇటువంటి జూదంలో ఆరితేరిన మనుషులు naveen yadav కు ఇరవై ఐదు ఇరవై ఐదు వేలకు పైగా ఓట్ల ఆధిక్యం లభిస్తుందని వాళ్ళు ఏ అంచనాతో ఈ బెట్టింగ్లో పాల్పడుతున్నారో మనకు తెలియదు. బట్ ఇది ఈ రకమైన ప్రచారం అయితే ఉధృతంగా సాగుతోంది. ఇది చాలా విపరీతంగా మౌత్ క్యాంపెయిన్ లాగా వెళ్తోంది. ఒకవైపు ఒకవైపేమో ఇప్పుడు మెజార్టీ ఒక్క ఓటుతో గెలిచినా గెలిచినట్లే, కానీ almost twenty five thousand bench mark పెట్టుకుని అక్కడి నుంచి పైకి బెట్టింగ్లు పెడుతుండడమే ఆశ్చర్యంగా కనిపిస్తోంది. Thank you very much.